వాలంటీర్లు సేవకుల, వైసీపీ కార్యకర్తల అని ప్రశ్నించారు టీడీపీ నేత మహమ్మద్ నజీర్. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ వాలంటీర్లు ప్రభుత్వ సేవకుల, వైసీపీ కార్యకర్తల అనేది ప్రభుత్వం స్పష్టం చేయాలని అన్నారు. రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్లను సైనికులని సీఎం జగన్ అంటున్నారని, సీఎం జగన్ యాభై ఐదు నెలలుగా ఏడు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను వాలంటీర్లకు జీతాలుగా ఇచ్చారని మండిపడ్డారు. ఫోన్ రీఛార్జి కోసం రెండు వందల కోట్లు, అవార్డుల రూపంలో నాలుగేళ్లలో పదమూడు వందల ఇరవై కోట్లు వాలంటీర్లకు ఇచ్చారని అన్నారు. ఇప్పటి వరకు వాలంటీర్లకు తొమ్మిది వేల కోట్లకు పైగా ఇచ్చారని, సీఎం జగన్ పదవి దిగిపోయే లోపు పదివేల కోట్ల రూపాయలు వాలంటీర్లకు ఇస్తున్నారని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదని నజీర్ ఆక్షేపించారు. వైసీపీ పార్టీకి సేవ చేస్తున్న వాలంటీర్లకు వేల కోట్లు అప్పనంగా ఇస్తున్నాడని, ఐదు వేల రూపాయల జీతంతో వాలంటీర్లను జగన్ తన బానిసలుగా చేశాడని నజీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మిమ్మల్ని వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము చెప్పట్లా మీరు వైసీపీ కార్యకర్తలని. మీడియాలో, టీవీల్లో, పేపర్లో వైసీపీ మంత్రులు, జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు ఎవరైనా సరే ఏం చెప్పారు మీరే చూసుకోండి. వాలంటీర్లు స్వచ్ఛంద సేవకులు కాదు, మా కార్యకర్తలే అని స్వయంగా ఆ పార్టీ వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళకి ప్రజాధనం తొమ్మిది వేల రెండు వందల ముప్పై మూడు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పుడు దాకా. ఎవడి బాబు డబ్బులు?